హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజైతే నేను పన్నీర్ దమ్ బిర్యానీ అయితే చూపిస్తాను చూడండి. ఇదైతే సేమ్ నాన్ వెజ్ బిర్యానీలు ఉంటాయి కదా, చికెన్ మటన్ బిర్యానీ కన్నా మంచిగా ఉంటుంది. ఇట్లా చేసుకోండి ఎప్పుడైనా, చాలా బాగుంటుంది. ఫాస్టింగ్లు అప్పుడైనా ఏమైనా ఫెస్టివల్స్ అప్పుడైనా తినం కదా, తిననప్పుడు ఇలాంటి బిర్యానీలు చేసుకుంటేనైతే చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సేమ్ చికెన్ దమ్ బిర్యానీ లానే ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, పన్నీర్తోనైతే చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే పన్నీర్ ముక్కలనైతే ఇలానైతే నేనైతే ఈ సైజులో తీసుకున్నాను. ఈ సైజులో కట్ చేసుకున్న దాంట్లోనైతే షాజీరా వేసుకోవాలి. షాజీరా వేసుకున్న తర్వాత రెండు బిర్యానీ ఆకులు అయితే కట్ చేసి వేసుకున్నాను. తర్వాత ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, మూడు లవంగాలు, మూడు తోక మిరియాలు, దాల్చిన చెక్కనైతే ఒక ఇంచు వరకు వేసుకున్నాను. తర్వాత బండపువ్వు వేసుకోవాలి. ఇప్పుడైతే కారం వేస్తున్నాను. కారం అయితే టేస్ట్కు తగినంత తీసుకోవాలి. నేనైతే ఒక మూడు స్పూన్లు తీసుకున్నాను. తర్వాతనైతే హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. గరం మసాలానైతే ఒక వన్ స్పూన్ వేసుకున్నాను. ఇదైతే ఆల్ మిక్స్డ్ ఉంటుంది. ఒక స్పూను ఉప్పు అయితే వేసుకోవాలి. ఇదైతే బిర్యానీ మసాలా ఒక స్పూన్ వేసుకున్నాను. పెరుగు అయితే ఇప్పుడు నేను పన్నీర్ అయితే టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. పెరుగు అయితే చిన్న ప్యాకెట్ ఉంటుంది కదా పెరుగు ప్యాకెట్, దాంట్లోనైతే తీసుకోండి. అది వేసిన తర్వాతనైతే పుదీనానైతే వేసుకోవాలి. కొత్తిమీర కూడా ఒక గుప్పెడు తీసుకున్నాను. చిన్న కట్ చేసి వేసుకోవాలి కొత్తిమీర కూడా. ఇలా వేసిన దాన్ని అయితే బాగా కలపాలి. మంచిగా మొత్తం పన్నీర్ ముక్కలకు మసాలా పట్టేటట్టు అయితే బాగా కలిపి ఇప్పుడు కలపడంతోనే ఉంటుంది. ఎంత మంచిగా కలిపితే అంత మంచిగా మసాలా పడుతుంది పన్నీర్ ముక్కలకి. పెరుగులో అన్నీ వేసినాం కదా, అన్నీ మంచిగా పట్టేటట్టు అయితే కలిపి అయితే ఇందులోనైతే ఆనియన్స్, ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్నాను ఒక స్పూను. నెయ్యి కూడా ఒక స్పూన్ వేసుకొని అయితే ఒక మంచిగా కలిపి ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టాలి. ఫ్రిడ్జ్లో పెడితేనే మంచిగా పీసెస్కి పడుతుంది అన్నట్టు మసాలా. తర్వాత బాస్మతి రైస్ని అయితే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నా. నానబెట్టుకున్న దాంట్లోనైతే దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, బండ పువ్వు, తోక మిరియాలు, బిర్యానీ ఆకు, కొంచెం లెమను పిండుకొని అయితే అనాస పువ్వులు కూడా వేసుకున్నాను నేను. అనాస పువ్వులు అయితే ఒక రెండు తీసుకోవాలి. షాజీరా వేసుకోవాలి. షాజీరా వేసుకొని అయితే కలపాలి. ఇందులోనే పుదీనా, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం నెయ్యి వేసుకున్నాను నేను. ఉప్పు అయితే తగినంత వేసుకొని అయితే హై ఫ్లేమ్లోనే ఉడకబెట్టుకోవాలి. లో ఫ్లేమ్లోనైతే వేసుకోవద్దు. లో ఫ్లేమ్లో వేసుకుంటే అన్నం మెత్తగా అయ్యి అంత గంజి గంజి అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటేనే మంచిగా అవుతుంది, పుల్లలు పుల్లలుగా రైస్. సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన రైస్ని అయితే పన్నీర్ ముక్కల మీదనైతే లేయర్స్ లేయర్స్గా ఈ రైస్ వేసుకోవాలి. సెవెంటీ పర్సెంట్ కుక్ అయితేనే బాగుంటుంది. ఎక్కువ అయినా కానీ మెత్త మెత్తగా అయిపోతుంది రైసు. ఇలా పుల్లలు పుల్లలు రావాలంటేనైతే బిర్యానీ సేమ్ హోటల్లోలా రావాలంటేనైతే సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఇలా వేసుకొని మీదికెళ్ళి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకున్న తర్వాతనైతే పుదీనా, కొత్తిమీర కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి.
పుదీనా కొత్తిమీర వేసుకున్న తర్వాతనైతే కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను నేను. నెయ్యి మీదికెళ్ళి కొంచెం వేస్తేనే బాగుంటుంది కదా. వేసుకున్న తర్వాతనైతే ఇప్పుడైతే పాలల్లో కొంచెం పసుపు వేసుకొని అయితే అదైతే మీదికెళ్ళి వేసుకుంటున్నా. ఇదైతే ఫుడ్ కలర్ కోసమే, ఫుడ్ కలర్ యూజ్ చేయకుండా ఇట్లా ఎల్లో కలర్ రావాలంటేనైతే న్యాచురల్గా పాలల్లో పసుపు వేసి వేసుకుంటేనైతే మంచి కలర్ వస్తుంది బిర్యానీకి. వేసుకొని అయితే ఒక టెన్ మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉడకబెట్టుకుంటే అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఒకసారి చూడండి ఎంత మంచి అరోమా వస్తుందో, మంచిగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి, సేమ్ చికెన్ బిర్యానీ లానే ఉంటుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇలా వేసుకుంటేనైతే చాలా బాగుంటుంది. సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనే మంచి టేస్ట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్, చాలా టైం కూడా ఏం పట్టదు. ఇది టెన్ మినిట్స్లో అవుతుంది అంతే, చాలా టైం అయితే ఉండదు. చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.